హాయ్ అందరికీ. పొద్దు పొద్దున్నే పల్లెటూరు వాతావరణం చూడండి ఎంత ముద్దుగా ఉంది అసలుకి. పొద్దున్నే మనసు పడతా చుట్టూ అసలు మనుషులు కూడా కానరాలి ఈరోజు అయితే. అసలుకి టైం అయితే 8 అయింది చూడండి. అసలుకి అసలు ఎక్కడో పర్వతాల మీద మనసు పడ్డట్టే ఉంది అసలుకి. మా ఇల్లే కానొచ్చేది, ఇంకెవరి ఇల్లు కానట్లా. మా ఇల్లు మా ఇంటి పక్క, మా ఇంటి ఎదురు ఇల్లే అనమాట. ఈ సోదంతా ఆపి ముందు విషయం ఏందో చెప్పక్కు అంటారా, చెవత ఆగండి. నీళ్ళు కట్టాను అని చెప్పా కదా, ఈరోజేనన్నట బ్యార్నీకి ఆగొట్టేది. లోపల చూడండి ఎంతుందో, ఎన్ని బాగు చేయాలి అని మా బావ చేస్తుండనమాట. లోపల ఆ టైర్లు అయ్యి కొంచెం లూజ్గా ఉంటాయి, అవన్నీ మంచిగా పురుకోసలు వేసి బిగెత్తున్నాను అనమాట. నువ్వైతే నువ్వేం చేస్తున్నావు అని అడుగుతురా. మనం ఏ పని చేసినా ముందు మనకి దేవుడు ఉండాలి, తర్వాత మనం ఉండాలి. దేవుడు లేని మనం లేము ఎక్కడ కూడా. దేవుని నమ్మి చేస్తాం ఏ పని చేసినా. మళ్ళీ రైతు, ఏ రైతు దేవుని అనుకోకుండా ఏ రైతు చేయడు, ఏ పని మొదలు పెట్టడు. అందుకే ఈరోజు పది పచ్చాకు కొట్టేది కాబట్టి మంచిగా అయితే గడపలన్నీ కడిగి పూదిచ్చాను అనమాట. ఇంకా బంతిపూలు కూడా గుచ్చి మంచిగా గడపకైతే కట్టాము. గడపలకు అన్నీ కట్టిన తర్వాత వాళ్ళు కర్ర పెడతారు, లోపల కర్ర పెడుతుండ్రు. మాది 6 చదరాల బ్యార్నీ అనమాట. 1200 కన్నా ఎక్కువ పట్టదు, అందుకన్నా పెద్ద బ్యార్నీలే ఉంటాయి. ఇంక పలారం వచ్చి పలారం అయితే అయిపోయింది అల్లేది. ఇంక లాస్ట్ పలారం తీసుకొని పోతుండ్రు. మరి ఉంటా, బాయ్. రేపు ఇంకొక వీడియో వస్తా. Bye bye.